నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో నవీన్ యాదవ్ కు మద్దతుగా మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్, మాజీ ఎమ్మెల్యేలు జగ్గారెడ్డి, మాజీ ఎమ్మెల్యేలు ఆరేపల్లి మోహన్, సినిమా యాక్టర్ సుమన్, యాదవ సంఘం నాయకులు ఆనంద్ యాదవ్, ఐలేష్ యాదవ్, యశ్వంత్ యాదవ్, కొమురయ్య యాదవ్, గట్టయ్య యాదవ్, కాంగ్రెస్ పార్టీ వివిధ జిల్లాల అనుబంధ సంఘాల నాయకులు, కళాకారులు, మహిళలు, పార్టీ సీనియర్ నాయకులు, పార్టీ కార్యకర్తలు పాల్గొని నవీన్ యాదవ్ అతి బ్రహ్మాండమైన మెజారిటీతో జూబ్లీహిల్స్ ఓటర్లు గెలిపించాలని కోరుకున్నారు.
कालेश्वरम का प्रोजेक्ट उस कंपनी को दिया जिस कंपनी ने बीजेपी को पांच सौ चौरासी करोड़ का चंदा और टीआरएस को एक सौ चौरानवे करोड़ का चंदा दिया। उस टीआरएस ने मुसलमानों की आठ मस्जिदों को शहीद कर दिया। और टीआरएस को जब ये प्रदेश मिला था तो टीआरएस के पास औकाफ की पचहत्तर हजार एकड़ जमीन तेलंगाना में थी, जिसको बेचकर आज तेईस हजार एकड़ कर दिया गया। तो हम मुसलमानों से अपील करते हैं कि ये भामटी बातों में ना आए। टीआरएस बीजेपी से डायरेक्ट मिली हुई है। रेवंत रेड्डी दूरंदेशी से देख रहे हैं, दूरंदेशी से काम कर रहे हैं। हम दूरंदेशी से देख रहे हैं। हम बताएंगे कि पांच साल में हैदराबाद मुसलमान और हर तबका आगे बढ़ेगा, तेलंगाना और हैदराबाद की तस्वीर बदलेगी। इसलिए कि रेवंत रेड्डी आरएसएस रेड्डी नहीं है, रेवंत रेड्डी दरअसल रेवोल्यूशन रेड्डी है। तेलंगाना में रेवोल्यूशन लाएंगे। इसी के साथ मैं अपना अपनी बात को खत्म करता हूं और उम्मीद करता हूं कि जुबली हिल्स के मुसलमान कांग्रेस और नवीन यादव को वोट डालेंगे, क्योंकि नवीन यादव कम से कम बीस हजार वोट से आज की तारीख में जीत रहे हैं। Thank you, धन्यवाद।
మా వీడియో వీడియో
దయచేసి అందరూ క్రమశిక్షణ పాటించాలండి. కాంగ్రెస్ పార్టీ అంటే క్రమశిక్షణ.
రిజర్వేషన్ ఇవ్వాలని రేవంత్ రెడ్డి కొట్లాడుతాడు, రాహుల్ గాంధీ కొట్లాడుతాడు, మన మంత్రివర్గం తీర్మానం చేసింది, ఇలా టికెట్ ఇచ్చింది. మనం నవీన్ అన్న గెలిపించుకుంటే మన బీసీల ఐక్యత వర్ధిల్లుతుంది, మన విలువ ఉంటుంది. చేతి గుర్తుకే.
ఎందుకు వేయాలనుకుంటున్నావు?
ఆయన చాలా మంచివాడు నవీన్ అన్న. ఆయన డైటీ కూడా మంచి.
ఆ, ఆ,
చాలా సంవత్సరాల్లో ఉన్నాయి పార్టీలా.
ఆ.
చాలా మంచిగా ఉన్నారు అంతే.
మరి ఏందో రౌడీ గుండా అని వాళ్ళు ప్రతిపక్షాలు పుట్టిస్తానే కదా ఆయన మీద.
ఏమన్నా చెప్తే చెప్ప చెప్- చెప్పాలి.
ఆ.
మాకు నవీన్ అన్న కావాలి అంతే.
అంతేనా?
అంతే.
ఓకేనా?
ఓకే.
తప్పకుండా గెలుస్తాడు కూడా, తప్పకుండా గెలుస్తాడు, గెలవాలి, గెలిచి తీరుతాము.
ఎంత మెజార్టీతో గెలుస్తాడు నవీన్ అన్న? ఎంత మెజార్టీతో గెలుస్తాడు అనుకుంటారు? అందాదా ఎంత మెజార్టీతో గెలుస్తాడు?
నవీన్ అన్న
అబ్బాయి రెండు సార్లు అట్లా అయిపోయింది కదా, అబ్బాయి చేస్తాడు.
యూత్ అబ్బాయి, యంగ్ అబ్బాయి, మన కలవ గెలవాలి, తప్పకుండా గెలిపిస్తాం మేము. మేము కంపల్సరీ గెలిపిస్తాం, ఆయననే ఉండాలి మాకు.
ఉమ్.
ఆ.
ఇందిరమ్మ ఇల్లు కావాలి సార్ మాకు. నవీనన్న గెలిస్తే ఇందిరమ్మ ఇల్లు ఇప్పిస్తారు.
అంటే కేసీఆర్ ఉన్నాక ఇవ్వలేదా మరి ఇందిరమ్మ ఇల్లు కట్టిండుగా? ఇవ్వలేదా?
సార్ మాకు బస్సు ఉంది. పోవాలంటే ఒక్కొక్క ఫ్యామిలీలో ఐదు మంది, ఐదు మంది పైసలు మిగులుతున్నాయి. వేరే వాళ్ళు అంటే మా గ్రూప్ లో కట్టిన గ్యాస్ ఫ్రీ వస్తుంది మాకు, సబ్సిడీ ఐదు వందలు, కరెంట్ వస్తుంది అక్క. గ్రూప్ లో లోన్ మాఫీ చేసారు. బస్ లో పెడుతున్నాము. జర ఇంకేసారి రెండు వేల ఐదు వందలు ఒక ఇల్లు ఇస్తారు రా సార్. ఆయనకి ఎప్పుడు రుణపడి ఉంటాం. సీఎం సార్, నవీన్ యాదవ్ సార్ రుణపడి ఉంటాం. మా గ్రూప్ వాళ్ళం అందరం మొన్న డబ్బులు కూడా ఇచ్చింది. చెప్పరండి, డబ్బులు ఇచ్చిండు.
రేవంత్ రెడ్డి పుట్టినరోజు చూద్దాం కదా ఇవాళ.
ఆ, అన్ని ఇచ్చిండు సార్.
అవును, ఇందిరమ్మ ఇల్లు కావాలి.
ఏ వాయిదా వాయిదా.
చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, నవీన్ అన్న గారి చేతి గుర్తుకే. జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్. మాట్లాడండి. ఈ రోజు మన బోరబండ డివిజన్ లో మన బోరబండ ఇన్ఛార్జి గారి ఆధ్వర్యంలో మన గడప గడపకు, ఇంటింటికి, గల్లి గల్లీకి, వాడ వాడకు మనం ఓట్లు అడగడం జరిగింది. కాంగ్రెస్ పార్టీకి ఓటేయమని అడగడం జరిగింది. నవీన్ అన్న గారికి ఓటేయడం జరిగింది. మన స్థానికుడు బిడ్డ, ఆ మన తెలంగాణ ముద్దు బిడ్డ, మన రేవంత్ అన్న ఆశీస్సులతో మన ఈ టికెట్ వచ్చింది అన్నకు. తప్పకుండా మనందరం కష్టపడి అన్నను గెలిపిద్దాం, అన్నకు ఓటేపిద్దాం. ప్రతి ఒక్క పని కావాలంటే అన్న దగ్గర పోతే మనకు అందరు చేస్తాడు. మన డివిజన్ అభివృద్ధి అవుతాయి, మన పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి, ప్రతి ఒక్క కార్యక్రమం జరుగుతూ ఉంటది. ధన్యవాదాలు.
జై కాంగ్రెస్. Hello hello.
హలో, మేము నాగర్ కర్నూలు డిస్టిక్ నుంచి నవీన్ యాదవ్ గారి మద్దతు కోసం మేము ఇక్కడికి రావడం జరిగింది. నవీన్ యాదవ్ ని అత్యధిక మెజార్టీతో ఈ ఈ నియోజకవర్గంలో ప్రజలందరూ గెలిపించవలసిందిగా మేమంతా ఆయనకు మద్దతుగా ప్రచారం చేస్తున్నాము. గత పాలకులు పది సంవత్సరాలు ఈ జూబ్లీహిల్స్ పాలనను గాలికి వదిలేసి మరి అభివృద్ధి ఎలాంటి చెందకుండా చేసినటువంటి గత పాలకులకు ఇప్పుడు మీరు ఓటేయద్దు. ఈ అవకాశం ఈ నియోజకవర్గ ప్రజలకు దొరికింది కాబట్టి ఈ రోజు మన ముఖ్యమంత్రి గారు ఈ యొక్క నియోజకవర్గానికి ఐదు వేల కోట్ల రూపాయలు ఇచ్చి ఆదుకోవాలనే ఒక ఉద్దేశంతోనే ఈ రోజు మన ముఖ్యమంత్రి గారు అభయం ఇచ్చిర్రు.
జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో బీసీ బిడ్డ బలుగు బలవర్గాల ఆశా జ్యోతి నవీన్ యాదవ్ టికెట్ ఇచ్చారు. యాదవ్ బిడ్డ, యాదవ్ బిడ్డ, బీసీ బిడ్డ, స్థానికుడు, యువకుడు, విద్యావంతుడు, ఇన్ని లక్షణాలు ఉన్నాయి.
లేకపోతే మీ స్కిల్ లేబర్ అంటారు, అది ఉండాలి. అది ఉంటే కూడా మీకు అవకాశం రావాలి. సినిమాలు ఉన్నాయి, ఈరోజు టీవీ ఉంది, వెబ్ సిరీస్ ఉంది, ఓటీటీ ఉంది, కాబట్టి డిమాండ్ ఉంది. మీ మీ టైం మీ రోల్ రావాలి, వస్తుంది. ఇళ్ళ విషయాలు చెప్పారు, ఇల్లు విషయాలు చెప్పారు. మొన్న పొన్నం ప్రభాకర్ మా మినిస్టర్ గారు వచ్చారు, ఇదే రూమ్లో మాట్లాడాము, తప్పనిసరిగా జరుగుతుంది. టీవీ వాళ్ళకి వాళ్ళందరికీ టీవీ భవన్ కావాలని చెప్పారు. అంటే టీవీ భవన్ అంటే ఏదైనా ఫ్యామిలీ ఫంక్షన్ జరగాలంటే చేయడానికి, ప్లస్ ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ అంటే వాళ్ళ క్రాఫ్ట్స్ ఒక బిల్డింగ్ చేయాలంటే అది కూడా మేము మాట్లాడతాం. మేము ఖచ్చితంగా సీఎం గారికి తీసుకెళ్ళి మేము చేస్తామని చెప్పి ఇదే ప్లేస్లో నేను శ్రీశైలమన్న పొన్నం ప్రభాకర్ మనిషిని గెలిపించాలి. మనిషి లేకపోతే మేము ఎలా చేస్తామండి? మీరు వేరే వాళ్ళని మీరు గెలిపిస్తే మీరు వాళ్ళతోనే చేసుకోండి, మా నవీన్ని మీరు గెలిపించారు. ఈ విషయంలో నేను జోక్యం చేసుకుంటాను, ఈ విషయంలో నేను ముందుకు తీసుకెళ్తాను. నేను తప్పనిసరిగా సినిమా ఎందుకు ఒకేసారి అందరికీ నేను న్యాయం చేస్తాను చెప్పలేదు. ఈ విషయం ఫస్ట్ సినిమా విషయం, దాని తర్వాత క్రీడా విషయం, దాని తర్వాత కార్మికులు, వేరే ఎవరెవరు వన్ బై వన్ చేస్తాం. ఒకేసారి అందరికీ చేయాలంటే అవదు. ప్రయారిటీ ఉంటాయి. ఆరోగ్య విషయం ప్రయారిటీ ఉంటాయి. ఎవరికి ఆరోగ్యం బాగాలేదో వాళ్ళ విషయం, ఎవరికి ఉద్యోగం కావాలో వాళ్ళ విషయం, ఎవరికి అన్యాయం జరిగిందో వాళ్ళకి న్యాయం చేయాలి. వీటన్నిటికీ తప్పనిసరిగా నవీన్ చేస్తాడు. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తప్పనిసరిగా అందరూ ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఏదో అది అన్నారు ఇది అన్నారు, పార్టీకి చెడ్డ పేరు వస్తుంది అంటారు. ఏమండి, ఒక ముఖ్యమంత్రి గారు ఒక టర్మ్ కాదండి, కనీసం ఇంకో టర్మ్ ఉండాలని కదా ఆలోచిస్తారు. వాళ్ళ పేరు ఎందుకంటే వాళ్ళు చెడగొడతారు, వాళ్ళ పార్టీ పేరు ఎందుకు చెడగొడతారు నాకు అర్థం కావట్లేదు. ఆయన పార్టీకి చెడ్డ పేరు తీసుకొస్తున్నారు అని చెప్తున్నారు. ఎందుకు తీసుకొస్తారండి? ఇప్పుడు నేను ఉన్నానండి, నేను నాకు చెడ్డ పేరు తీసుకొస్తానా? నేను మంచి పేరు తీసుకొస్తాను. నేను మంచి పేరు తీసుకుంటే నాకు ఇంకా అభిమానులు ఉంటారని బాగా యాక్ట్ చేస్తే ఇంకా నాకు సినిమాలు వస్తాయని చూస్తాను తప్ప చెత్తగా యాక్ట్ చేసి ఏదో నేను గొడవ చేసి నన్ను నేను చెడ్డ పేరు తీసుకుంటానా? అలాగే నవీన్ కూడా చెడ్డ పేరు తీసుకుంటాడా? నవీన్ ఒక్కసారి అవకాశం ఇస్తే ఆ పేరు కాపాడడానికి చూస్తాడు. ఆ మంచి పేరు ఏదైతే మీరు ఇచ్చారో అది కాపాడి ఉన్నత స్థాయికి ఆ కుర్రాడు ఎదగడానికి చూస్తాడు తప్ప చెడ్డ పేరు ఎందుకు తీసుకుంటాడు నాకు అర్థం కావట్లేదు. సో వినేవాళ్ళు మీరు వినండి. మళ్ళీ చెప్తున్నాను, కాంగ్రెస్ గవర్నమెంట్ ఈరోజు పవర్లో ఉంది. మూడు సంవత్సరాలు, మూడు రోజు కాదు, మూడు నెలలు కాదు, మూడు సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ ఉంది. రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. తప్పనిసరిగా మీ ఏదైతే మీ ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవన్నీ తీరుస్తారు. బాగా ఆలోచించి నా ఒకటే రిక్వెస్ట్, మీ అమూల్యమైన ఓటుని నవీన్కి వేయండి, కాంగ్రెస్ పార్టీని గెలిపించండి, మీరందరూ సంతోషంగా. Ballot number two, sorry ballot number two మళ్ళీ చెప్తాను, మళ్ళీ ప్రెస్ మీట్స్ ఉన్నాయి ఈ రోజు. అంటే తర్వాత వాతావరణం అలాగే నవీన్కి అనుకూలంగా మారుతుంది, అన్ని చోట్ల అన్ని అనుకూలంగా మారుతుంది. కాబట్టి నేను నా పర్సనల్ రిక్వెస్ట్ ఇది అందరికీ. నేను ఇప్పటివరకు ఇలా తిరిగానా ఎక్కడైనా? నేను తిరిగాను. పార్టీ మేజర్ ఎలక్షన్ తిరగడం వేరే, ఇలా బై ఎలక్షన్లో నేను ఎవరికైనా తిరిగానా? అభిమానం వేరే, ఫ్రెండ్షిప్ వేరే. ఇక్కడ ప్రజల కోసం నేను ఒకటే మళ్ళీ మళ్ళీ అదే చెప్తాను, కాంగ్రెస్ పార్టీలో పవర్లో ఉంది, ఆ పవర్ మీరు వాడుకోండి, మీ పనులన్నీ మీరు చేయండి. ఖచ్చితంగా ఓకే అండి.